నూతన సంవత్సరం సందర్భంగా గురువారం జిల్లా కలెక్టరేట్ బంగ్లాలో మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లా ప్రజలకు అధికారులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు బాపట్ల జిల్లా ప్రజలందరికీ మరియు అధికారులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని అందరూ ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ తెలిపారు దేవదాయ ధర్మదాయ శాఖ ఆధ్వర్యంలో వేద పండితులు కలెక్టర్ దంపతులను ఆశీర్వదించారు కలెక్టర్ ను కలిసిన వారందరూ విద్యార్థులకు అవసరమయ్యే విధంగా పుస్తకాలు పెన్నులు పెన్సిల్ సామాగ్రిని జిల్లా కలెక్టర్ కు అందజేస్తూ శుభాకాంక్షలు తెలిపారు రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి జిల్లా రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారుల సంఘం నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం యుటిఎఫ్ తదితర సంఘాల ఆధ్వర్యంలో రూపొందించిన క్యాలెండర్లను డైరీలను జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ఆవిష్కరించారు డిఆర్ఓ జి గంగాధర్ గౌడ్ కలెక్టరేట్ ఏవో మల్లికార్జునరావు వివిధ శాఖల జిల్లా అధికారులు ఉద్యోగులు ప్రజా ప్రతినిధులు మీడియా ప్రతినిధులు సామాన్య ప్రజలు ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాల నాయకులు స్వచ్ఛ ఆంధ్ర సేవా సంస్థ ప్రతినిధులు తదితరులు పెద్ద ఎత్తున కలెక్టర్ను కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు సంవత్సరం మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు చేరిన తర్వాత జిల్లాలో ఉండే అభివృద్ధి కార్యక్రమాలు చాలా స్థానంలో నిలిపేదాని కోసం ప్రభుత్వం చేపట్టిన అన్ని కార్యక్రమాల్లో మనము ముందుకు పోయేదాని కోసం సహకరించినట్టు అందరూ జిల్లా అధికారులకు వారి సిబ్బందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము

అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా నూతన సంవత్సరం నూతన ఆలోచనలు మరి వినూతనమైన గెలుపు సంతృప్తి ఆరోగ్యం అన్నీ కూడా దేవుడు మీకు ఇవ్వాలని నేను కోరుతున్నాను బాపట్ల జిల్లా ఈరోజు నుంచి ఐదు మండలాలు ప్రకాశంకి వెళ్ళడంతో నూతనమైన జిల్లాగా మళ్ళా మారడం జరిగింది ఈ జిల్లా ఎప్పుడు మనం అనుకుంటాం కొత్త జిల్లాలో కొత్త ఇబ్బందులు ఉంటాయి కొత్త కొత్త సమస్యలు ఉంటాయి దాన్ని జిల్లాగా ఏర్పాటు చేయడానికే మనకు చాలా పనులు ఉంటాయి అనేది అయితే మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను ఇదే మనకున్నటువంటి వినూతనమైన ఒక ఆపర్చునిటీ ఈ జిల్లా అధికారులు శ్రేయోభిలాషులు మీరందరూ కూడా బాపట్ల జిల్లా అనే ఒక కుటుంబానికి చెందినటువంటి కుటుంబ సభ్యులు మీరందరూ కూడా ఫర్ ఆల్ మై ఫ్యామిలీ మెంబర్స్ ఇది ఒక మంచి అలవాటు పెద్ద పెద్ద ఒక హ్యుమానిటేరియన్ హ్యూమన్ టచ్ ఉన్నటువంటి ఒక మంచి అలవాటు వందలాది సంవత్సరం నుంచి వస్తూ ఉంది అలాగే ఇంకా వందలాది సంవత్సరం ఇది ముందుకెళ్లాలని మీరందరూ కూడా జిల్లానికి ప్రభుత్వానికి పనిచేసినందుకు నా తరపు నుంచి నా కుటుంబ సభ్యులందరి తరపు నుంచి మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేయడానికి ఇది ఒక మంచి అంశం ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ యొక్క రోజు మీ అందరికీ కూడా దేవుడు మనశ్శాంతి ఇవ్వాలని అలాగే మీ అందరూ కూడా మరిన్ని రెట్టింపు ఒక శక్తితో జిల్లా ప్రజల కోసం మీరు పనిచేస్తారని నేను ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ధన్యవాదాలు జయ హిందా లక్ష్మి ల్యాండ్ ఎక్విజిషన్ రాజ్ కుమార్ ఈడియం కంటరెంటు వాళ్ళు ఒక గ్రూప్ తోకి దగ్గరేజ్కి రావాల్సింది ఆ బదుపు ఆర్డీ ఓ రేపల్ల నేలకు రామలక్ష్మి గారు